ఆయన ఉండేవాడు, ఆయన ఒక హెడ్ మాస్టర్, ఆయన చర్చిలో మెంబర్. కానీ నేను అక్కడికి వెళ్ళి కొంత సేవ చేసినప్పుడు దాంట్లో మారాడు. మారినప్పుడు మన దగ్గర ఇక్కడికి వస్తూ ఉన్నాడు, ఇక్కడ కూడా వచ్చేసాడు, ఇక్కడ కూడా వచ్చాడు. వాళ్ళందరూ చూశారు, ఇతడు ఇక్కడికి వెళ్లకుండా ఉండాలంటే వాళ్ళు ఏం చేశారంటే అతను సెక్రటరీగా చేశారు చర్చిలో. సెక్రటరీగా సెక్రటరీగా చేయగానే నువ్వు అలాగా వెళ్ళకూడదు కదా, సెక్రటరీగా ఉంటే నీకు బాధ్యతలు అప్పగించినప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే మమ్మల్ని కూడా బాగు చేయాలి కదా మీరు, ఇది ఈ సంఘాన్ని కూడా నువ్వు బాగు చేయాలి కదా, అది దేవుని చిత్తం కనుక్కోవయ్యా అంటే అతను ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు ఒక దర్శనం ఇచ్చాడు. అది చెప్పాడు. ఆ దర్శనం ఏంటంటే ఒక బ్రతుకున్న పక్షి తిరుగుతుంది, అది ఒక సింహాసనం లాగా మారింది, అది అయిపోయింది. ఆ దర్శనంలో రెండో భాగం చనిపోయిన పక్షి ఉంది, అదేం చేయగల చనిపోయిన పక్షి ఉంది. చెప్పాను అతనికి, నువ్వు జీవించుచున్న దానిని వదిలేసి నువ్వు నీ అంత నువ్వే దేని కొరకు వెళ్తున్నావు? నువ్వు ప్రాపకానికి వెళ్తున్నావా? సెక్రటరీ గారు చేశారని ఒక గౌరవం కొరకు వెళ్తున్నావా? ఇక్కడికి వచ్చినప్పుడు వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కదా. చాలామంది ఏమనుకుంటారు, ఏమంటారంటే మీరు రక్షణ పొందారు కదండి, మా సంఘానికి సహాయం చేయొచ్చు కదా అంటారు. ఒక చనిపోయిన కోడి ఉంది, కోడి అంటే అంటే ఏంటి? పిల్లల్ని కాపాడేది, అది సంఘం అంటే. గుడ్లు తీసుకెళ్ళి చచ్చిపోయిన కోడికి క్రింద పెట్టండి, పొదుగుతుందా? పిల్లలు తీసుకెళ్ళి పెట్టండి, పోనీ మారుమనసు పొందినటువంటి పది మందిని తీసుకెళ్ళి ఆ కోడి కింద పెట్టండి, కాపాడగలదా? ఓ కాపాడలేదు, అవి కూడా చేస్తాయి. సో చాలామంది ఇది తెలియదు, లోతుకి తెలుసు. ఈ దుష్టత్వమును చూసి అతడు మనసులో నొచ్చుకుంటున్నాడంట. నొచ్చుకుని ఏం చేస్తున్నాడంట, అక్కడే చాలామంది ఇలా జీవముతో ఆటలాడుకుంటున్నారు అంతే. దేవుని ఆత్మ పనిచేస్తున్నదా లేదా? మనం కొంతమంది బ్రతికిస్తాం, తీసుకెళ్ళి మనకు వాళ్ళకి అప్పచెప్తాం, మీరే చూసుకోండి. ఇది మర్యాద అనుకుంటారు చాలామంది. ఇది చాలా మరి చాలా మర్యాదగా ఉండాలి మనుషులతో లోకంలో. ఓకే ఓకే, అది ఓకే, ఇది ఓకే, అన్నీ ఓకే. దేవుడు ఏం సెలవిస్తున్నాడు నాకు అర్థం కావట్లేదు. ఏమవుతుంది? ఈ ఆత్మ ఈ ఆత్మలు నశించిపోతున్నాయి పూర్తిగా. బయటికి ఎట్లా రావాలి? బంధించబడినటువంటి వారిని విడుదల చేయడానికి యేసయ్య వచ్చాడు.